నమస్కారం, welcome to reflection news.
Content నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
హిందువులకు అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. ఆ క్షేత్ర లడ్డు వేల సంవత్సరాల నుంచి ప్రసిద్ధిగాంచిన మహాప్రసాదం. అటువంటి లడ్డు మహాప్రసాదాన్ని కల్తీ చేసి హిందూ మనోభావాలు దెబ్బతీసిన ఏ నాయకుడైనా పాలకుడైనా వాడికి శిక్ష పడాల్సిందే. అందరూ హిందువులు దీనిపై ఏకమై పోరాడాలి. తప్పు చేసిన వారికి శిక్ష పడేలా చేస్తే ఇంకొకడు తప్పు చేయడానికి భయపడాలి. మా నమ్మకం, మా ధర్మం, మనల్ని ఏలే ఏడుకొండల స్వామి పవిత్రత. ఆ లడ్డు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి మహాప్రసాదం. మా నమ్మకాన్ని కల్తీ చేసి మా హిందువుల మనోభావాల్ని దెబ్బతీసింది పరిపాలకుడైనా, ప్రజానాయకుడైనా, రాజకీయ నాయకుడైనా, ప్రభుత్వ ఉద్యోగస్తుడైనా శిక్ష పడాల్సిందే. శిక్షించే వరకు పోరాడాల్సిందే. మన ధర్మాన్ని మంటలో కలిపిన వాడికి శిక్ష పడేలా చేయాలంటే అందరూ హిందువులు ఏకమవ్వాలి. అండ్ ఈ తప్పు ఒప్పులా మార్చి హిందువులని తప్పుదారి పట్టించే కొందరు ముసుగు దొంగలని ఎండగట్టండి. సెక్యులర్ ముసుగు తీసి హిందువులందరూ ఏకమై పోరాడదాం రండి. Jai Hind, జై భారత్.